మనం చేసే పని ఎంతమంది చూస్తారు అనేది ముఖ్యం కాదు, ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేది ముఖ్యం. ప్రతి బంధం ఒక పక్షి లాంటిదే. దాన్ని నొక్కి పట్టుకుంటే చచ్చిపోతుంది. ఒకవేళ వదులుగా పట్టుకుంటే ఎగిరిపోతుంది. ప్రేమతో పట్టుకుంటే ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఎవరినైనా పొందుకోవడం, వదులుకోవడం చాలా ఈజీనే. కష్టమైంది ఏమిటంటే వాళ్ళను కాపాడుకోవడం. సమయం చాలా నేర్పించింది కానీ సమయానికి నేర్పలేకపోయింది. ఇప్పుడు సమయం ఎలా నడుస్తుందంటే, సమయం ప్రకారం నీకు నువ్వు మారకపోతే నువ్వు దేనికి పనికిరావు. బ్యాడ్ టైం అన్నిటికంటే విచిత్రమైనది. అలానే ఒక మ్యాజిక్ లాంటిది. ఇది ఒక్క క్షణంలో నీతో ఉన్న ముఖాల ముసుగులను తొలగిస్తుంది. పైనున్నవాడు కూడా ఇది చూసి ఆశ్చర్యపోతుంటాడు. బ్యాడ్ టైం అందరికీ వస్తుంది కానీ నీ వల్ల బ్యాడ్ టైం ఎవరికీ రాకూడదు. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలం పోగొట్టుకున్న రోజున ఏ బంధం తోడు ఉండదు. మనం ఇతరులకు ఏమీ ఇవ్వనక్కర్లేదు. వాళ్ళను బాధ పెట్టకుండా వ్యవహరించడమే మనమిచ్చే నిజమైన బహుమతి. జీవితం నీదైనప్పుడు దానికోసం చేయాల్సిన కష్టం కూడా నీదే, ఓడినా గెలిచినా. సుఖంలో ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోకు. దుఃఖం కలిగినప్పుడు దేవుని మీద విశ్వాసం కలిగి ఉండు.